హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు ప్యూర్ కాటన్ కోటా శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ క్రీమ్ కలర్కి ఇలా టూ కలర్స్ తోటి బార్డర్ వచ్చింది. వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. గ్రీన్ అండ్ మనకు మెజంతా కలర్లో ఇంకొక బార్డర్, ఇట్లా రెండు కలర్స్ తోటి బార్డర్ వచ్చి దానిపైన ఇలా డిజైన్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా గ్రీన్ కలర్తో లీవ్స్ డిజైన్ లాగా వచ్చింది మొత్తము. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, సేమ్ పైన ఉన్నట్టుగానే వచ్చింది. దాని తర్వాత ఇంకొకటి క్రీపర్ డిజైన్ వచ్చి బార్డర్ వచ్చింది. మిర్రర్ వర్క్ కూడా వచ్చింది ఈ శారీకి. శారీ అంతా ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది blouse. Dark green colour blouse వస్తుంది. వన్ సైడ్ బార్డర్ ఉండి దానికి కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price nineteen hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, క్రీమ్ కలర్కి ఇది maroon and dark coffee brown colour కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. దాని తర్వాత ఇలా డ్యూయల్ కలర్ బార్డర్ వచ్చి దానిపైన డిజైన్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీ కూడా మిర్రర్ వర్క్తోనే వచ్చింది. బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఈ sari price nineteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి గ్రీన్ అండ్ వైన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది వన్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చింది. Green colour and wine colours తోటి డ్యూయల్ బార్డరు, దానిపైన మళ్ళీ బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో ఇలా బుటీస్ ఉంటాయి. బుటీస్కి అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ sari price nineteen hundred rupees అండి. లావెండర్ కలర్ శారీకి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. పర్పుల్ కలర్ మీద ఇలా బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. దానిపైన మళ్ళీ బ్లాక్ ప్రింట్తో ఇంకొక డిజైన్ బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో ఇలా పెద్ద పెద్ద బూటీస్ ఉంటాయి. ఆ బూటీస్ మధ్యలో కూడా మిర్రర్స్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ పర్పుల్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉండి మిర్రర్స్ వస్తాయి. ఈ sari price nineteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇది బార్డర్ వచ్చేసి పికాక్ బ్లూ మీద ఇలా ప్రింట్ వచ్చింది. దానికి బార్డర్లో కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. దీనికి మధ్యలో అంతా ఇలా all over design Kalamkari print లాగా వచ్చింది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది.
ఇది పళ్ళు. బ్లౌజ్ పికాక్ బ్లూ కలర్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ ఉండి మిర్రర్స్ వస్తాయి ఇట్లా. ఇది బ్లౌజ్. ఈ sari price nineteen hundred rupees అండి. లైట్ గ్రీన్ కలర్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. దాని తర్వాత ఇలా గ్రీన్ కలర్ మీద డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉండి మిర్రర్ వర్క్ వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది. వన్ సైడ్ బార్డర్ వచ్చి మిర్రర్స్ వచ్చాయి. ఈ sari price nineteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి ఇలా వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. పింక్ కలర్ మీద మెరూన్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ బ్రౌన్ కలర్తో వచ్చింది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. పైన ఉన్నట్టుగానే పింక్ కలర్తో వచ్చింది. దాని తర్వాత ఇలా పికాక్స్ సారీ ఇలా బుటీస్ వచ్చేసి ఇంకొక బార్డర్ లాగా వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజు పింక్ కలర్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది. ఈ sari price nineteen hundred rupees అండి. పిస్తా గ్రీన్ కలర్కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి వన్ ఇంచ్ జరీ బార్డర్ వచ్చింది. మెహందీ గ్రీన్ కలర్ మీద మళ్ళీ బాటిల్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా మ్యాంగో బుట్టి ఉంటుంది గ్రీన్ కలర్ తోటి. కింది వైపు బార్డర్ కొంచెం పెద్దగా వచ్చింది. పైన ఉన్నట్టుగానే బార్డర్ వచ్చి మళ్ళీ గ్యాప్ వచ్చి ఇంకొక బార్డర్ ఇట్లా వచ్చింది డిజైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price nineteen hundred rupees అండి. ఇప్పుడు నుంచి చూపించేవన్నీ వితౌట్ మిర్రర్ శారీస్ అండి. ఇవి క్రీమ్ కలర్కి ఇలా మెరూన్ అండ్ ఎల్లో కలర్స్ తోటి బార్డర్ వచ్చిందండి. డ్యూయల్ బార్డర్ ఇది. వన్ ఇంచు జరీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత మెరూన్ అండ్ ఎల్లో కలర్స్తో ఇట్లా బార్డర్ లాగా వచ్చి దానిపైన డిజైన్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి ఆరెంజ్ అండ్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది ఈ శారీ. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండ్ గ్రీన్ కలర్స్తో వచ్చింది. వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. వీటిపైన మళ్ళీ బ్లాక్ ప్రింట్తో ఇలా డిజైన్ వస్తుంది. మధ్యలో అంత ఇలా all over design orange and green కలర్స్తో వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్.
ఇది పళ్ళు, బ్లౌజు ఆరెంజ్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి ఆరెంజ్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి వన్ ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. Purple colour and orange colour ఇలా డ్యూయల్ కలర్స్తో బార్డర్ వచ్చి దానిపైన బ్లాక్ ప్రింట్ డిజైన్ వస్తుంది. మధ్యలో డిజైన్ ఇలా మనకు స్ట్రైట్గా వేవ్స్ డిజైన్ లాగా లైన్స్ వచ్చినాయి ఒక దాంట్లో, ఒక లైన్ ఏమో మనకి ఇలా పికాక్ బుట్టి వచ్చింది. శారీ అంతా ఇట్లా ఉంటుంది డిజైన్. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి పికాక్ బ్లూ మీద ఇలా డిజైన్ వచ్చి వస్తుంది. మధ్యలో అంతా ఇలా all over design Kalamkari print ఉంటుంది. అది డిఫరెంట్ కలర్స్తో వచ్చింది, light purple and brown colours తోటి. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price eighteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి ఎల్లో అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. ఎల్లో కలర్ మీద బ్రౌన్ కలర్తో వచ్చింది. మధ్యలో అంత ఇలా all over design Kalamkari print ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజు ఇలా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది దీనికి. మొత్తం మనకి చికెన్ కర్రీ వర్క్ లాగా డిజైన్ వచ్చింది. దానిపైన మళ్ళీ బుటీ ఉంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ sari price eighteen hundred rupees అండి. క్రీమ్ కలర్కి lemon yellow colour and dark purple colour కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. ఎల్లో కలర్ మీద కూడా బ్లాక్ ప్రింట్తోనే వచ్చింది. మధ్యలో అంతే ఇలా all over design Kalamkari print ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజు పర్పుల్ కలర్ వస్తుంది. కాటన్ బ్లౌజ్, వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen hundred rupees అండి. ఇవండి కాటన్ కోటా శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. మరి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.